మా ఇంటికి కుళాయి లేదు, కుళాయి వేస్తామన్నారు, ఇంటింటికి వచ్చినారు వేపించుకోనీక.
గతంలో మీకు ఫ్రీ వాటర్ ట్యాప్ అని కనెక్షన్ ఇచ్చారా?
ఏమి ఇచ్చినారు? మాకు కుళాయి లేదు, కాలువలో నీళ్లు పోతలేవు. ఇంటింటికి వచ్చి ఓట్లు వేయండి వేయండి అని చెప్పినారు. ఒక్కరు కానీ వేసినాము, ఓటు వేసినాము, కానీ మాకు కుళాయి వేసలేరు, నీళ్లు పోతలేవు.
అడిగారా మీ కార్పొరేటర్ని?
ఎవరు అడిగినాము, ఎవరేం సమాధానం చెప్తలేరు. ఆ కుళాయి వేసిపోయినారు అంతే, గవర్నమెంట్ కుళాయి వేసిపోయినారు అంతే.
వస్తున్నాయా రెగ్యులర్ గా నీళ్ళు వస్తుంటాయా?
వస్తున్నాయి, ఒక గంటనే, ఒక గంట వచ్చినా కానీ నీళ్ళు బాగా వస్తలే, వాసన వస్తున్నాయి, పురుగులు వస్తున్నాయి దాంట్లో అంతే.
ఓకే. పారిశుద్ధ్య కార్మికులు అంటే చెత్త తీయడానికి కార్మికులు వస్తుంటారు.
చెత్త వల్ల వస్తున్నారు కానీ సరిగ్గా తీస్తలేరు. కాలువలో అట్లనే ఉంది, తీసి ఆడాడ పైన పైన తీసిపోతున్నారు.
అధికారులు వస్తుంటారా మీ ఏరియాకి ఎప్పుడైనా?
వస్తుంటారు, ఒక్కోసారి రెండు సార్లు వచ్చిపోతుంటారు అంతే.
నెలలో ఒకసారి రెండు సార్లు వస్తుంటారు. ఓకే.
అంతే.
ఈ విషయాలపైన ఎప్పుడైనా మీరు మీ కార్పొరేటర్ దృష్టికి తీసుకువెళ్ళారా? చెప్పారా మీ కార్పొరేటర్కి?
చెప్పినాం, ఒకసారి చెప్పినాం, మళ్ళీ ఇంకేం చెప్పలేదు, తెలియదు నాకు.
ఏం పేరు మీ కార్పొరేటర్ పేరు?
మాకు మున్సిపాలిటీ పరంగా మురికి కాలువలు తీయడం కానీ శుభ్రంగా ఉన్నాయి. దోమల మందు కొడుతున్నారు, దోమల పొగ వేస్తున్నారు, ఫాగింగ్, మరియు స్ట్రీట్ లైట్స్ ఏమన్నా వెలగకపోతే వెంటనే వచ్చి రిపేర్ చేస్తున్నారు. సమస్యలు అంటూ ఏం లేవు, బాగా ఉంది. ప్రభుత్వం బాగా చేస్తుంది, టీడీపీ ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది. మాకు
వాటర్ రెగ్యులర్ గా వస్తుంటారు.
వాటర్ కూడా రెగ్యులర్గా వస్తుంది, అందుబాటులో అంతా ఇబ్బంది ఏం లేదు. కావాల్సినంత వాటర్ వస్తుంది, ఎప్పుడు ఇబ్బంది పడలేదు మేము. వాటర్ కోసం ఎప్పుడు ఇబ్బంది పడలేదు.
మీ కార్పొరేటర్ గారు అందుబాటులో ఉంటారా?
కార్పొరేటర్ గారు మహిళ ఉన్నారు, మునెమ్మ గారు, పర్లేదు చేస్తున్నారు.
కాలువలు చాలా చాలా ప్రాబ్లం ఉంది. పిల్లలు పడి లేస్తున్నారు, దోమలు బాధ, హార్ట్ పేషెంట్ నేను ముందే, నాకు చాలా వేరేగా ఉంది. ఇంట్లో ఖాళీ చేయాలనుకుంటున్నాను అని చాలా బాధగా ఉంది నాకు. ఈ కాలువ నిండినా కానీ నీళ్ళన్నా కానీ ఎత్తుతారు, అట్ట పెడతారు, తీసుకుపోరు. చాలా ప్రాబ్లం ఉంది సార్ ఇక్కడ.
తెలియజేశారా అధికారులకు మీ సమస్యలు?
చేస్తాం కానీ తీపిస్తారు కానీ వాళ్ళైతే ఎత్తుకపోతారు, నిదానంగా ఎత్తుకపోతున్నారు. వారం వారం ఒకసారి కాలువ క్లీన్ చేయాలా, దాన్ని కాలువని సిమెంట్ కంకర వేసి దాన్ని చిన్నగా చేసి దాని మీద బెడ్ వేసేటట్టు మార్గం ఏర్పాటు చేయమని కోరుతున్నాను.
వారానికి 3 రోజులకి 4 రోజులకి అట్లా వస్తున్నారు. ఇంతకుముందు డైలీ వస్తుంటుంది, సరిగా రావడం లేదు. ఇంతకుముందు బాగా రెగ్యులర్ వస్తుంది. మధ్య కొంచెం మనమై చెప్తేనే కంప్లీట్ చేస్తేనే వస్తున్నారు. ఎందుకంటే సరిగా రావడం లేదు. చెత్త వాళ్ళు వస్తారు, వాడు ఆడ పెడతాడు బండి.
ఆడ పెడతారు, ఆడ వేసేస్తున్నారు.
ఇంటింటికి రావటం లేదు.
ఒకసారి వస్తారు, ఒకసారి రారు.
దోమల నివారణకి ప్యాక్ చేస్తూ ఉంటారు.
వచ్చిపోతుంటారు వాళ్ళు, వారానికి ఒకసారి విజిట్ చేస్తుంటారు.
రెగ్యులర్గా తాగునీరు వస్తూ ఉంటారు.
రెగ్యులర్ వస్తుంది. తాగిన అయితే ప్రాబ్లం లేదు, రెగ్యులర్ వస్తుంది.
హెల్త్ అధికారులు ఎవరన్నా వస్తూ ఉంటారా ఇక్కడ?
హెల్త్ అంటే వాళ్ళే సచివాలయం వాళ్ళు, ఏఎన్ఎంలు వాళ్ళే వచ్చి చెక్ చేసిపోతుంటారు అంతే. నేనైతే ఇదే డ్రైనేజీ చెత్త.
మీ సమస్యలపైన ఎప్పుడైనా కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళలేదు.
మీరు మీ
మామూలు మన కార్పొరేటర్ వాళ్ళకి చెప్తాము, ఆయన వెంటనే చర్య తీసుకుంటాడు.
స్పందిస్తుంటారా మీ కార్పొరేటర్?
స్పందిస్తాడు, వెంటనే స్పందిస్తాడు. ఏదైనా లైట్ వీధి లైట్ పోయినాక వెంటనే చెప్తేనే వచ్చి చేపిస్తాడు.
కాలువల్లో నీళ్లు పోవు, ఏం పోవు, దోమలు దోమలు కాదు అసలు. ఆ పిల్లలకి అయితే జ్వరాలు వస్తున్నాయి రోజు, ఎప్పుడు జ్వరాలే జ్వరాలు. ఈ దోమలు అయితే ఇంటి నిండా దోమలే.
కుక్కలు కూడా అట్లే ఉన్నాయి.
కుక్కలు అంటే కుక్కలు వదిలేసాయి. ఇవి కాలువలు వస్తారు, అట్లా పైన పైన తీస్తారు, వెళ్ళిపోతారు. ఇంట్లో దోమలు, పగులు దోమలే, రాత్రి దోమలే.
దోమలు నివారించడానికి పొగ కొడతా ఉంటారు కార్పొరేటర్.
ఆయన కూడా ఎప్పుడు వస్తాడో, ఎప్పుడో ఒకసారి వస్తాడో, వెళ్ళిపోతాడు అంతే, రాడు. ఒక ఆయన కూడా రాడు. ఎన్ని దోమలు. మా పాపకైతే ఇవి నెల అవుతుంది స్కూల్ పోకుండా, రోజు జ్వరం వస్తుంది.
హెల్త్ అధికారులు ఎవరన్నా వస్తుంటారా ఇక్కడికి?
ఒక మొన్న వచ్చి హెల్త్ కార్డు అని రాసుకొని పోయినారు, ఇంకంతే, ఇంకెవరు రాలేదు చూడనీకి.
పారిశుద్ధ కార్మికులు అయితే చెత్త తీసుకోవడానికి ఎన్ని రోజులకు వస్తారు?
చెత్త అయితే ఈ మధ్య వారం అవుతుంది, రోజు వస్తున్నారు. అంతకుముందు 2 రోజులకు ఒకసారి అట్లా వస్తుంది, ఇప్పుడు రోజు వస్తున్నారు, చెత్త తీసుకొని పోతున్నారు.
ఈ కాలువలు తీరాలు
కాలువలదే ఉంది మాకు వాసన అంతా కాలువలదే.
తెలియజేశారా మీ అధికారులకు ఎవరికన్నా?
ఎవరికే ఒక ఆయమ్మ వాళ్ళు ఎంట వస్తుంది, తీసినామంటారు, ఇంకో అట్లా అట్లా తీస్తారు, ఆడ పోయి కూర్చుంటారు అంతే. మేము చెప్తేనేమో మాకు టీకి ఇయ్యరు, డబ్బులు ఇయ్యరు అంటారు.
నీళ్ళు వస్తూ ఉంటాయా రెగ్యులర్గా ఇక్కడ తాగడానికి?
ఇక్కడ నీళ్ళు అయితే వస్తాయి, తాగనికి ఇస్తారు, నీళ్ళు వస్తాయి.
కమిషనర్ గారి దృష్టికి తీసుకువెళ్ళారా మీ ఎప్పుడైనా మీ ఈ సమస్య పైన కాలువ సరిగా తీస్తలేరని చెప్పేసి?
ఆహా, కమిషనర్ ఎవరు రాలేదు ఇక్కడికి, రాలేదు మాకు, మా గేరికి రాలే. ఎవరైనా వస్తే చెప్తుంటాం కదా, ఎవరు రాలేదు.
మీ కార్పొరేటర్కి ఏమన్నా తెలియజేశారా మా వీధిలో ఈ సమస్య ఉందని చెప్పేసి?
మేమేం తెలియజెప్పలేదు, పౌడరే లేదు, మేము కొనుక్కొచ్చుకొని మా తొట్లో దాంట్లో వేసుకుంటుంటాం. వాళ్ళు అసలు బ్లీచింగ్ పౌడర్ ఎప్పుడు వేయంగా చూడలే, ఇట్లా దారిలో ఎప్పుడు వేసలేరు.
అంత చెత్త చెదారము అంతా దీంట్లోనే, తీయడమే లేదు దీన్ని. అసలు వాళ్ళు కూడా ఎవరు సరిగా రావడం లే. కసువు ఎత్తేటోళ్ళు వాళ్ళు వాళ్ళు అంతా ఫుల్ ఇదే ఉంది, ప్రాబ్లం అయితే ఉంది బాగా.
ఎన్ని రోజులకు వస్తుంది?
సుమారు 15 రోజులే సరిగా రాక. కాలువలు మీరే చూడండి ఎట్లున్నాయి.
అధికారులకు తెలియజేశారా?
మామూలుగా అప్పుడైతే వాళ్ళు వస్తుండ్రి సచివాలయాల వాళ్ళు, ఇప్పుడు ఎవరు రావడం లేదు.
రెగ్యులర్ గా కాలువలు తీయడానికి వస్తుంటారా కార్పొరేటర్?
10 రోజులు కొనాడు, 15 రోజులు కొనాడు వస్తారు, సగం తీస్తారు, వెళ్ళిపోతారు. అది నాడు వాళ్ళు సార్లు పై సార్లు ఉంటేనే తీస్తారు, పై సార్లు లేకుంటే తీయరు బాగా. అది పట్టడానికి వాళ్ళు ఎదురు చెప్పాలో చెప్తా. ఇప్పుడు వాళ్ళు పై వాళ్ళు ఆడపిల్లలు ఉన్నారు సార్లోని, వాళ్ళు వచ్చినాడు కొంచెం బాగా తీస్తారు, వాళ్ళు రాకుంటే అయిపోయింది. అది నాడు అయిపోయి 4 దినాలు కాదు.
4 రోజులు నీళ్ళు వస్తుంటాయి రెగ్యులర్గా?
నీళ్ళు అయితే రెగ్యులర్గా వస్తాయి. కరెక్ట్.
దోమల నివారణకు చర్యలు ఏమన్నా ఫాలో చేస్తుంటారా?
దోమలు మందు కొడుతుండరు, అది కొడతారు బాబు, 8 దినాల కొనాడు కొట్టిపోతారు.
ఈ పారిశుద్ధ్యానికి సంబంధించి కాలువల పైన అధికారులకు తెలియజేశారా?
అదే బాగానే చెప్తున్నారు. ఆ ఫోటోలు తీసి పంపించినారు, రారు.
ఏం చెప్తున్నారు అధికారులు?
ఎవరు రా చెప్పినామంటారు అంతే. ఇక్కడ తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు శేఖర్ అని, ఆయన చెప్పినాం వస్తారు పెద్ద మనిషి తింటాడు, ఏం వస్తారు ఏం లేదు తెలియదు మనకి. కానీ లేడా భరత్, టీజీ భరత్, ఆయన ఎమ్మడి ఉండే తొలి ఉంటాడు ఇక్కడ శేఖర్ అని, ఆ శేఖర్ చెప్పింది సార్ చెప్పండి అని చెప్తే వస్తారంటే లేకపోతే ఫోన్ చేసి చెప్పినా అంటారు వాళ్ళు. వాళ్ళు చేస్తారు చెప్తారు కానీ వాళ్ళు రావాలి.
సచివాలయ సిబ్బంది వస్తూ ఉంటారా ఈ ఏరియాకి?
సచివాలయం సిబ్బంది వస్తుంటారు అప్పుడప్పుడు వచ్చిపోతారు. నెల అవి పింఛన్ ఇచ్చినాడు వస్తారు వాళ్ళే, సచివాలయం వాళ్ళు వచ్చి ఇచ్చిపోతారు.